అవినాష్ కే ఓటు ఎందుకు వేయాలి?
చేయూత వస్తుంది, అన్నీ వస్తున్నాయి. పింఛను వస్తుంది, కోటా వస్తుంది, అన్నీ అన్నీ ఇస్తున్నాడు మహారాజు. అన్నీ మాకు కావాల్సిన పొద్దు మాకు ఒక సౌకర్యం అంతా బాగానే ఉంది. ఇప్పుడు మట్టుకు బాగానే ఉంది, మంచిగానే ఉంది. అవినాష్ గారి ప్రతి దానికి రావడము చేయడము అన్నీ బాగానే చేస్తున్నారు బాబు. అన్నీ బాగానే చేస్తున్నారు. వస్తున్నాడు, చూస్తున్నాడు, అన్నీ బాగానే చూస్తున్నాడు ఆయన కూడా.
ఆయన ప్రాబ్లమ్స్కి వస్తున్నారు. ఏమైనా చేసినా చెప్పినా ఫోన్లు చేసినా మేము ఉన్నామమ్మా మీరు చేయండి అంటున్నారు. వాలంటీర్ మాకు రెండు మూడు నెలలు లేదు. ఫస్ట్ తారీఖు ఇచ్చేవాడు అబ్బాయి సాయి. ఈ అమ్మాయి రాకముందు అంకులోళ్ళు ఎక్కడిస్తున్నారా ఏంటా అని అడిగి తెలుసుకోవాల్సి వచ్చింది. అప్పుడు మేము అవినాష్ గారు వచ్చారు ఇంటింటికి, ఇంటింటి ఇది ప్రోగ్రాం వచ్చింది కదా గడప గడప. అప్పుడు వచ్చినప్పుడు నేను చెప్పాను, ఇలా వాలంటీర్ లేదబ్బా ఇట్లా సంగతి అంటే చూస్తానమ్మా వేస్తానని వెంటనే ఒక నెలలో మా ఏరియాకి వేశారు. ఆ అమ్మాయి ఫస్ట్ తారీఖు ఈ అంకుల్ లేకపోయినా ఉన్నా ఫోన్ చేసి రమ్మనని చెప్పి ఇస్తుంది, పెన్షన్ ఇస్తుంది.
చాలా బాగా చేస్తున్నారండి. ఏదన్నా ఉన్నా కొండెక్కి వచ్చి చూసి వెళ్తున్నారు. కనీసం సంవత్సరానికి ఒకసారి కన్నా వస్తున్నారు. ఇప్పటికీ రెండు మూడు సార్లు వచ్చారు.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.